Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వాడపల్లి వెంకటేశ్వరస్వామి గుడి దగ్గర అష్టోత్తర పూజకి సిద్ధం చేసుకుంటున్నానండి నేను. ఇవన్నీ కూడా ముందు రోజే కూడా సిద్ధం చేసుకున్నాను. ఎందుకంటే స్వయం పాకానికి అలాగే మనకి ఇంటి దగ్గర నుంచి కొంచెం పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పట్టుకెళ్ళాలి కదండి. ఇవన్నీ మీకు కవర్లు ఎందుకు చూపిస్తున్నానంటే పొట్లాల కవర్లు అలాగే కాఫీ కవర్లు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటేనండి, అక్కడికి ఏది కూడా మైక కవర్ పట్టుకెళ్ళకుండా ఆ బియ్యం అవన్నీ కూడా ఇందులోనే పోసుకోవాలని డిసైడ్ చేసుకుని పొట్లాల కవర్లు ఉంటాయి కదండి, అందులో వేస్తున్నాను అనమాట అండి. అంటే మనం చేసిన ప్రతి పని దానం ఇచ్చేటప్పుడు కూడా అలాగా మనం ప్లాస్టిక్ కవర్తో ఇవ్వకూడదని ఒక ఉద్దేశంతో, అంతే కదండి, మనం ఎకో ఫ్రెండ్లీగా మనం చేసుకోవాలి ప్రతిదీ అనుకుంటున్నాం కదా. అందు గురించి ముందుగా బియ్యం ఒక దాంట్లో పోసుకున్నాను అండి. తర్వాత పెసరపప్పు అయినా పోయొచ్చు, కందిపప్పు అయినా పోయొచ్చండి. తర్వాత కందిపప్పు కూడా ఒక గ్లాస్ పోసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే చింతపండు అండి, మిరపకాయలు ఇవన్నీ కూడా కవర్స్లో ఇలా సిద్ధం చేసుకున్నానండి. అంటే మీకు ఇవన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటేనండి, మీరు ఎకో ఫ్రెండ్లీగా చేయాలంటే ప్రతిదీ చేయొచ్చండి, కానీ దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలండి. తర్వాత ఇది చూడండి, ఇది ఎకో ఫ్రెండ్లీ కవర్ అండి, దోశ షీట్ అనమాట. చట్నీలకి వాటికి ఉపయోగించే దోశ షీట్ అండి. అంటే వెజిటేబుల్స్తో వాటితో తయారు చేసిన కవర్లు ఉంటున్నాయి కదండి, అలాగే దోశ షీట్లు కూడా ఉంటాయండి. ఇవి నేను హోటల్ వాళ్ళు వాడాలని వాళ్ళకి చూపించడానికి నమూనా తెప్పించానండి. అవి షీట్లు ఉన్నాయన్నమాట నా దగ్గర. అవి ఉంటే అందులో చింతపండుని మడత పెట్టి అందులో పెట్టానండి. అంటే మనం ఆలోచించాలి కానీ ప్రతి దాన్ని కూడా ఎకో ఫ్రెండ్లీగా చేయొచ్చండి. మనం దాని మీద దృష్టి పెట్టాలి అంతే. మనం ఇవన్నీ కూడా అష్టోత్తర పూజ చేయించుకున్న తర్వాత బ్రాహ్మలకి ఎందుకు ఇస్తామంటే వాళ్ళు స్వయంగా వాళ్ళు వండుకుంటారని స్వయం పాకం ఇస్తామండి. మనం చేసింది వాళ్ళు తినరు కదండి. తర్వాత ముందు హారతకర్పూరం బిళ్ళలండి, తర్వాత పావు చెక్క, తర్వాత ఇలాగ అగరబత్తులను కూడా ఒక దాంట్లో ఇలా ఫోల్డ్ చేసేసుకున్నానండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రతిదీ కూడా మైక కవర్లతోనే ఇస్తారండి. అంటే ఈజీగా ఉంటుందని ఇప్పుడు అందరూ కూడా అక్కడ కొనేసుకుంటున్నారండి. పసుపు కుంకుమ కూడా ఇలా ప్యాక్ చేసుకున్నాను అనమాట అండి. పసుపు కుంకుమ, అగరత్తులు, హారతకర్పూరం, అలాగే పావు చెక్క అవన్నీ కూడా అలా సిద్ధం చేసుకుని అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఆ బియ్యంలోనండి ఇవన్నీ వేసేస్తున్నాను అనమాట. కందిపప్పు, అలాగే చింతపండు, మిరపకాయలు ఇవన్నీ కూడా ఈ పెద్ద కవరం, పొట్లాల కవర్ ఉంటుంది కదండి, పెద్ద కవరు, అందులో వేస్తున్నాను అనమాట అండి. ఎకో ఫ్రెండ్లీ కవర్ అండి, అది కూడా ఉన్నాయి. ఇలాగా చూడండి, 100% భూమిలో 90 రోజుల్లో కలిసిపోనండి అని రాశారు. అంటే కంపోస్టబుల్, డిగ్రేడబుల్. ఇవి కంపోస్ట్ అయిపోతాయండి, డిగ్రేడ్ కూడా అయిపోతాయి. అవి కూడా అంటే కొన్ని కవర్సు, తర్వాత ఆ కవర్ కూడా పెట్టుకున్నానండి. అంటే పొట్లాల కవరు ఎకో ఫ్రెండ్లీ కవర్ కంటే ఇంకా తొందరగా మట్టిలో కలిసిపోద్ది కదండి, అందు గురించి వాటిల్లో పెట్టాను అనమాట. అలాగే పూజ సామానం కూడా పెట్టుకున్నాను. ఇంకా నేను కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అలాగే పువ్వులు కూడా కావాలి కదండి. ఇంటి దగ్గర నుంచి అయితే అలా సిద్ధం చేసుకుని కొన్ని కవర్లు ఎక్స్ట్రా పట్టుకెళ్ళానండి, ఎందుకంటే అక్కడ తీసుకోకుండా ఉండడం కోసం. ఆ అమ్మాయి కొన్ని ప్యాక్ చేసి కూరగాయలు పెట్టేసింది. నాకు కవర్లు వద్దమ్మా, అన్నీ కూడా ఇందులో వేసే అన్నాను. పువ్వులు కూడా కవర్లు వేయపోతుంటే విడిగా పెట్టుకన్నా అన్నానండి. అరటిపళ్ళు కూడా విడిగానే పెట్టమన్నాను. ఆ అమ్మాయి ఆశ్చర్యపోయింది, ఏంటంటే కవర్లు తీసుకోకుండా మరి ఎలా పట్టుకెళ్తారని అడిగింది. లేదమ్మా, నేను ఎక్కడికి వెళ్ళినా నా కవర్ నేనే తెచ్చుకుంటాను, నేను ఇంటి దగ్గర నుంచి కవర్లు తెచ్చుకున్నాను అంది. పూజా సామాగ్రి కావాలా అంటే అవేం వద్దమ్మా, మీరు అందరూ కూడా పసుపు కుంకుమ అన్నీ కూడా మైకా కవర్లో వేస్తారు కదా, అందు గురించి నేను ఇంటి దగ్గర నుంచి ప్యాక్ చేసి తెచ్చుకున్నానని చెప్పానండి. ఈ విధంగా ఆ కవర్లో పొట్ల కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్లో అక్కడ కూరగాయలు అలాగే పువ్వులు తులసిమాల కూడా కవర్లో వేయించేసుకున్నానండి. వేయించేసుకుని పట్టుకెళ్ళాను. అంతే కదండి, న్యూస్ పేపర్లు అయితే ఇంకా ఈజీగా మనకి ఎర్తలో కలిసిపోతాయండి. అంటే ముందుగా మనం వాటి గురించి ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తే చాలా ఈజీ అండి, అదేం పెద్ద కష్టమేం కాదు. కానీ మనం దాని మీద దృష్టి పెట్టాలండి. మనకి ఎంతో హ్యాపీగా ఉంటుందండి, నేచర్ని మనం కాపాడుతున్నాం. అలాగే మనం ఇచ్చే కవర్ కూడా ఒక ప్లాస్టిక్ కవరు దానం చేయడం ఎందుకండి బ్రాహ్మలకి మాత్రం, అది మనకి ఆరోగ్యానికి మేలు చేయదు, భూమికి మేలు చేయదు. అలాంటిది మనం మంచి వస్తువుల్ని మంచి విషయాన్ని శాస్త్రపరంగా ఇచ్చేదాన్ని ఒక ప్లాస్టిక్ కవర్లు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు కదండి. ఇది వరకు ఇత్తడి పెళ్ళిలో పెట్టి బియ్యం అన్నీ కూడా విడివిడిగా పోసిచ్చేవారు, వాళ్ళు కూడా ఒక కవర్ పెట్టుకుని అందులో వేసుకునేవారండి. మనకేం కవర్లు అవసరం ఉండేది కాదు, ఒక సంచిలో పట్టుకెళ్ళే వాళ్ళం. కానీ ఇప్పుడు అంతా కూడా కవర్లు అంటే కనీసం ఇలాంటి కవర్లు వాడాలి. అంటే ఆ అమ్మాయి ఏంటంటే బాబు ఇన్ని కవర్లు భలే తెచ్చుకున్నారండి మీరు అని అంటుంది. ఇంకొక అమ్మాయి ఏమో పక్కన అమ్మాయి వచ్చి మాకు కవర్లకు బోల్డు రేట్ అయిపోతుందండి బాబు, ఇలా తెచ్చుకుంటే బాగుండని చెప్తుందండి. అంటే మనం దృష్టి పెట్టాలండి. అంటే వాళ్ళు ఈకో ఫ్రెండ్లీ కవర్స్ అవి అమ్మాలంటే చాలా ప్రైస్ అయిపోద్ది కదండి. కనీసం మనం ఇంటి దగ్గర నుంచైనా ఇలా పట్టుకెళ్ళి ఆ కవర్లో ఇది ఇలా వేసేయమ్మా, నీ కవర్ను ఉపయోగించుకో అని చెప్పొచ్చండి. అలాగే కొబ్బరికాయలు అరటిపళ్ళు కూడా ఇలా సంచి పట్టుకెళ్ళానండి. అంటే ప్రతిదానికి కూడా కంఫర్టబుల్గా ఇంటి దగ్గర చాలా ఉంటాయి కదండి, మీరు కూడా ఆలోచించండి. ఆ అమ్మాయికి ఈకో ఫ్రెండ్లీ కవర్స్ ఇలా ఉంటాయమ్మా, కావాలంటే ఇలాంటివి కూడా మీరు పెట్టుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇప్పటికే రేట్లు ఎక్కువైపోతున్నాయండి, అయ్యేం వాడవండి అని చెప్తుంది. ఈ విధంగా నేను సిద్ధం చేసుకుని అష్టోత్తర పూజకి రెడీ అయ్యి వెళ్ళానండి. అక్కడ అష్టోత్తర పూజ ఎలా జరిగింది ఏంటి రేపటి వీడియోలో చూపిస్తానండి. నేను సిద్ధం చేసుకున్న స్వయం పాకం పూజా సామాగ్రి విధానం మీకు నచ్చిందండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పనిసరిగా ఫాలో అవ్వండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.